మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి పిలుపు మేరకు ప్రభుత్వ మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణకు వ్యతిరేకంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నెల్లూరు రూరల్ నియోజకవర్గ సమన్వయకర్త ఆనం విజయ్ కుమార్ రెడ్డి ఆధ్వర్యంలో కోటి సంతకాల సేకరణ కార్యక్రమం విజయవంతంగా సాగుతోంది. ఇందులో భాగంగా నెల్లూరు రూరల్ నియోజకవర్గం 34వ డివిజన్ ప్రగతి నగర్ బి బ్లాక్లో రచ్చబండ కార్యక్రమం నిర్వహించారు. ప్రజా ఉద్యమంలో భాగంగా ప్రజల నుంచి సంతకాలను సేకరించారు. 34వ డివిజన్ నాయకులు మరియు కార్యకర్తలు పెద్ద సంఖ్యలో పాల్గొని సంతకాలు చేశారు. ప్రైవేటీకరణ పట్ల ప్రజల నుంచి తీవ్ర వ్యతిరేకత వ్యక్తమవుతోందని ఆనం విజయ్ కుమార్ రెడ్డి అన్నారు. ఈ కార్యక్రమంలో 34వ డివిజన్ ఇన్ఛార్జ్ ఇలియాస్, డివిజన్ నాయకులు రఫీ, నిసర్, విజయ్, రాజారత్నం, రాజమ్మ, నాగేశ్వరి, మస్తాన్, నెల్లూరు రూరల్ నియోజకవర్గ నాయకులు మరియు కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
ఇటువంటి కార్యక్రమాలు ఏదైనా సరే ఈరోజు ఇదే పెన్షన్లు ఏవైతే ఆ రోజు 3000 ఆయన ఇస్తా ఉన్నాడు, ఎంతమందికండి? 80 లక్షల మందికి. ఈ రాష్ట్రంలో 80 లక్షల మందికి ఆయన పెన్షన్లు ఇస్తే వీళ్ళు 4000 ఇస్తామని చెప్పి 30 లక్షల మందికే కొట్టేశారండి. 50 లక్షల మందికే 4000 లెక్కనిస్తున్నారు. మిగతా 30 లక్షల మందికి మీరు పెన్షన్లకు అర్హులు కారని కొట్టేయడం జరిగింది. ఆఖరికి కాళ్ళు చేతులు కళ్ళు బాగలేని వాళ్లకు కూడా దాదాపు 7-8 లక్షల మందికి గతంలో ఇస్తున్నటువంటివి కోత కోసి వాళ్లకు కూడా తగ్గించి వాళ్ళు హాస్పిటల్ చుట్టూ తిరిగేటట్టు చేసినటువంటి ప్రభుత్వానికి ఖచ్చితంగా మేమందరం కూడా ఆ పేద వర్గాల కోసం ఈ ప్రభుత్వంతో న్యాయ పోరాటం చేయడానికి మేమందరం కూడా సంసిద్ధంగా ఉన్నాం. మరి అటువంటి పరిస్థితుల్లోనే జిల్లా కమిటీలు కానీ, ఈ వార్డు కమిటీలు కానీ, ఇక్కడ ఉన్నటువంటి ఇలియాసు అతని మిత్రులు, మా పార్టీ అభిమానులు అందరినీ కూడగట్టుకొని ఒక మంచి శక్తివంతమైనటువంటి ఒక పార్టీ యంత్రాంగాన్ని తయారు చేసుకొని ఈ రోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో ఏ ప్రశ్నకైనా సమాధానం రాబట్టే విధంగా మేమందరం కూడా ఒక్క మాట మీద ప్రజల కోసం రోడ్లో నిలబడటం జరుగుతూ ఉందని కూడా మీ అందరికీ మనవి చేస్తూ తప్పనిసరిగా అందరూ ఆలోచన చేయండి, ఆశీర్వదించండి. జగన్మోహన్ రెడ్డి గారు చేసిన మేలంతా మరి ఈ రోజు కూటమి ప్రభుత్వంలో జరుగుతున్నది ఏమిటి అనేది ఆలోచన చేసి నిర్ణయం తీసుకోవాల్సిందిగా పేరు పేరున అందరికీ నమస్కరిస్తూ సెలవు తీసుకుంటున్నాను. జై జగన్, జై జగన్, జై జగన్.